Hey guys, welcome back to my channel. Welcome back to with one more vlog. So నేను అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను. ఇప్పుడు మళ్ళీ నేను ఇప్పుడు కొంచెం చూసేసి అయితే వెళ్తున్నాను అనమాట. సో అప్పటి వ్లాగ్ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. డ్యూ టు నాకు చాలా బిజీ స్కెడ్యూల్ అయిపోయింది జాక్తో. సో అందుకని చెప్పేసి నేను ఇంకా చాలా టైం అయితే తీసుకున్నాను, డేస్ చాలా తీసుకున్నాను వ్లాగ్ అది పోస్ట్ చేయడానికి. సో అప్పుడు వ్లాగ్ అయితే నేను ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. అండ్ వీళ్ళ అక్కలు అయితే ఎంత బాధపడిపోతున్నారో, జాక్ బాబు మళ్ళీ వెళ్ళిపోతున్నాడు ఎప్పుడు వస్తావు అని చెప్పేసి. వీళ్ళైతే చాలా బాగా ఆడుకున్నారు ఆ రోజు, స్కూల్ నుంచి కాలేజ్ నుంచి వచ్చేసి. ఇంకా తను కూడా చాలా బాగా ఆడుతున్నాడు అనమాట, వాళ్ళతోటి అలవాటు అయిపోయాడు. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ అలవాటు తప్పిపోతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా తను కూడా చాలా బిజీ అయిపోతాడు కదా. ఇంకా నా లగేజ్, తర్వాత నా ఇయర్ రింగ్స్, నాకున్న గోల్డ్ అవన్నీ అయితే నీట్గా పెట్టుకున్నాను. అండ్ మేము కూడా ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ సెట్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 10 ఆ టైంకి అయితే బయలుదేరుతున్నాము. సో నా అవుట్ఫిట్ వచ్చేసి yellow colour with white combination అనమాట. సో అమ్మ శారీ అండ్ నాది ఒకసారిగా చూపిస్తున్నాను. సో మొత్తం అంతా మేము అందరం రెడీ అయిపోయాము. సో జాక్ బాబుతో అమ్మ నాన్న అయితే ఆడుకుంటున్నారు. సో నా అవుట్ఫిట్ ఒకసారిగా మీకు చూపిస్తున్నాను. నా ఇయర్ రింగ్స్ ఎప్పటో కొనుక్కున్నాను, నేను జాబ్ చేసేటప్పుడు కొనుక్కున్నాను. అవి ఇప్పుడు ఇలా సెట్ అయినాయి అని ఒకసారి పెట్టుకున్నాను, బాగున్నాయి. సో ఒక్కసారిగా నా అవుట్ఫిట్ అయితే చూపించేస్తున్నాను. నేను కొంచెం పుట్టాను అయ్యాను కదా, కొంచెం కాదులే బాగా అయ్యాను. సో తగ్గిపోవాలి ఇంకా, ఫీడింగ్ అది ఆపేసిన తర్వాత నా డైట్ మీద అయితే నేను ఇంకా ఫోకస్ చేస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు అవ్వదు. అండ్ సో జాక్ కూడా చాలా థ్రిల్గా ఫీల్ అవుతున్నాడు అనమాట, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని. తనకి బయట తిప్పడం తిరగడం అంటే చాలా ఇష్టం కదా. సో తను కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు జర్నీస్ అని, బయట తిప్పితే అలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. సో మేమంతా మొత్తం అంతా కార్లో లగేజ్ అది పెట్టేశాము. ఇంకా ఏమన్నా ఉన్నాయా లేదా అనేసి ఒకసారిగా చూసుకుని అయితే మొత్తం అంతా పెట్టేసుకున్నాము. ఇంకా అక్క అయితే అక్కకి వేరే ఛానల్ ఉంది. సో ప్రశాంతి శుభాకర్ తెలుగు vlogs అని చెప్పేసి ఛానల్ ఉందన్నమాట. సో అక్క అయితే తను వ్లాగ్స్లో చాలా బిజీ అయిపోయిందనమాట. సో ఇంకా నేను అందరికీ ఇంటి పక్క వాళ్ళందరికీ చెప్పేసి ఇంకా నేనైతే కార్ ఎక్కేసాను. సో ఇప్పుడైతే మేము బయలుదేరిపోతున్నాము ఇంటి దగ్గర నుంచి. Please subscribe to Prashanti Shubhakar Telugu vlogs అండి. అండ్ అమ్మ అయితే ఎదురొచ్చేసింది, అదొక సెంటిమెంట్ ఆవిడకి. సో ఇప్పుడైతే అమ్మ అయితే కార్ ఎక్కేస్తుంది. ఇంకా మేము అందరం కూడా బయలుదేరిపోయాము. అండ్ ఇక్కడి నుంచి మా ఊర్లో కాలువ ఉంటుంది కదా, సో అదైతే షూట్ చేస్తున్నాను.
చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. కాలువ దగ్గరికి వెళ్ళి బట్టలు ఉతుక్కుని స్నానాలు చేసి భలే ఆడుకుని ఉండేది కదా. సో అప్పుడు తీపి జ్ఞాపకాలన్నీ ఇప్పుడైతే గుర్తొస్తున్నాయి అనమాట. సో ఒకసారిగా షూట్ చేసేసాను. మరి జాక్ వచ్చేసి మొత్తం అంతా ఒక డైలమాలో ఉండిపోయాడు, ఎక్కడికి ఏంటి అని చెప్పేసి. అయితే కాసేపు తను చాలా సైలెంట్ అయిపోయాడు అనమాట. ఇంకా అలా బాగా ఆడుకుని ఇంకా పాలు తాగేసి అయితే బజ్జుని పోయాడు.
Every night, every night, every night I wait. Paradise, paradise seems so far away. Still I try, try to buy myself some time to get me to that place. All I want, all I want, all I want is you. Staying up, staying up till we want to. Tell you what, tell you what, tell you what I bet. I bet that we could see it new. I wanna lay with you, nothing to do. Let's throw all our worries away. I know that it takes two, get the clues. Tell me, baby, what do you say? 'Cause we were just friends, and now it's something far over. And I bet that we could find a way closer. Never wanted to put all of this in your head, but I can't stand that we're only friends. But I can't stand that we're only friends. But I can't stand that we're only friends.
So కార్లో ఫ్రీగా ఉండాలి కాబట్టి నేను ఇంకా తనకి ప్యాంట్ అది తీసేసాను. ఫ్రీగా ఆడుకుంటున్నాడు అండ్ హ్యాపీగా కూడా చాలా బాగా నిద్రపోయి లేచాడు. చాలా కొత్త కొత్తగా ఉంది బయట అంతా కూడా చూస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. అండ్ లేచిన వెంటనే తనకి వాటర్, తర్వాత ఒక ఫ్రూట్ ఏదైతే తినిపించేసాను, ఆకలేస్తుంది కదా. ఇంకా మేము ఇంకా లంచ్ టైంకి అయితే వెళ్ళాము. మార్నింగ్ 10 ఆ టైంకి బయలుదేరితే. సో జర్నీ చాలా ఇబ్బందిగా లేకపోయినా జర్నీ అంటే కొంచెం నీరసం అది వస్తుంది కదా. సో మేమైతే ఇంకా finally we are back to Gudivada. So Gudivada అయితే వచ్చేసాము, మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడైతే మా వాళ్ళు ఎంత ఎదురు చూస్తున్నారంటే నిజంగా నా గురించి కాకపోయినా నా గురించి సెకండరీ అనొచ్చు. సో జాక్ గురించి అయితే ఎంత ఈగర్లీ వెయిటింగ్ అనమాట. సో ఎప్పుడొస్తాడా ఎప్పుడొస్తాడా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ రియాక్షన్స్ చూడండి, ఇప్పుడు ఒక్కొక్క రియాక్షన్స్ చూడండి, ఎంత హ్యాపీనెస్లో గ్లో ఫేస్, తర్వాత హ్యాపీనెస్, ఇంకెంత మురిసిపోతున్నారో చిన్నబాబుని చూసేసరికి. మీరే చూడండి.
బాబులు బాగున్నావా?
ఏం చేస్తున్నావు? వచ్చేసావా? మన ఇంటికి వచ్చేసావా? వచ్చేసావా? వచ్చేసావా?
ఏ సారీ.
బంగారులే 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 బంగారు శ్యామిలే, బంగారు శ్యామిలే, పొట్టి శ్యామిలే, పొట్టి శ్యామిలే, బబ్లు బబ్లు, గిగ్లీ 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 గిగ్లీ.
మీ నాన్న దగ్గరికి వచ్చేసావా? వచ్చేసావా?
ఇంక మా లంచ్ అంతా కూడా అయిపోయింది. లంచ్ తర్వాత కాసేపు అయితే రిలాక్స్ అవుతున్నాము జాక్ తోటి. జాక్ కూడా లంచ్ చేసేసాడు. అండ్ ఇక్కడ అమ్మ నాన్న అయితే ఆడిపిస్తున్నారు అనమాట. సో బాల్కనీ దగ్గరికి వచ్చేసి అయితే మొత్తం అంతా బయట చూపించాలి కదా సార్కి, సో అందుకని చెప్పి చూపిస్తూ ఆడిపిస్తున్నారు అనమాట.
Jack Jack,
ఇంక ఇప్పుడు బయలుదేరిపోతారు, అందుకని కొంచెం సేపు తనతో టైం అది స్పెండ్ చేస్తున్నారు.
ఏం తిరిగిపోతుందో, రోడ్డు అయిపోతుందో.
bye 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 bye.
bye
అనుకున్నాం మేము ఉండలేకపోతున్నాం, మీరు బెంగెట్టుకుంటున్నారు అనేసి మళ్ళా వస్తున్నాం.
బాయ్ అబ్బాయి. ఫస్ట్ ఇలా తిరుగుతాడమ్మ, తగిలేస్తాను నిన్ను. మన మొహం తగిలేస్తా చేత అది ఎవరైనా పరిగెత్తుకొచ్చారు కసుక్కలా తిరిగేస్తాడు.
ఇంకా మణిపాలు వెళ్ళిపోతే మాకు గమ్మున కనపడదు కదా. ఈ 4 నెలలే కదా మేము ఉండేది.
మరి ఈ ముచ్చట మళ్ళీ అప్పుడు రాదుగమ్మా.
ఈ 4 నెలలే మేము చూసేది.
ఎప్పుడు ముచ్చట అప్పుడే కదా.
మళ్ళా సంవత్సరం దాటితే మేము మాకు కనపడదు మళ్ళాని.
ఇప్పుడు దాకా మేము ఆనందించామమ్మా, మనవాడితో నువ్వు ఆనందించమ్మా చెల్లమ్మ.
మళ్ళీ ఇప్పుడు కూడా ఎంత కసు, ఎంత కసు.
నువ్వు సంతోషపడు, మళ్ళీ మేము వస్తాం, మళ్ళీ మేము సంతోషపడతాం. అటు చాలా మనకి.
మనవడి కోసం అందరూ మురిసిపోతున్నారనమాట. సో మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు అయ్యేసరికి మాకు చాలా హ్యాపీ, ఎందుకంటే జాక్ మగ పిల్లడిగా పుట్టాడు కాబట్టి అందరూ హ్యాపీ. సో వదలలేక వదలలేక వెళ్తున్నారు. నాన్న బాగా అలవాటు అనమాట. ఎవరు ఎక్కువ ఎత్తుకుంటే వాళ్ళే అలవాటు అవుతారు. సో తనకి పిల్లలందరికీ కూడా అంతే కదా. సో ఇక నాన్న అయితే వదలట్లేదు, ఇంకా అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి ఇంకా తిరుగుతూ ఉన్నాడు అనమాట. సో ఇప్పుడైతే వీళ్ళు బయలుదేరిపోతున్నారు. లాస్ట్గా ఇంకా ప్రేయర్ అది చేసేసి ఇంకా మేము తర్వాత వాళ్ళని పంపించేస్తాము. ఇంకా తనకి కూడా నిద్రకు వచ్చేసాడనమాట. చాలా జర్నీ చేసి వచ్చాడు కదా, ఇంక ఇప్పటి వరకు ఇలా ఉన్నాడంటే గ్రేట్. ఇంకా వాళ్ళు వెళ్ళగానే నిద్ర ముంచేస్తాను తన్ని. గేట్ చేస్తున్నాడు. ఇంక నేనైతే షూట్ చేస్తున్నాను కదా, సో నేను కనిపించేసరికి ఇంక నా దగ్గరికి రావాలని అనుకుంటున్నాడు. సో స్కిప్ చేయకండి, వ్లాగ్ చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా. ఇంకా అమ్మ నాన్న అయితే ఇంకా బయలుదేరిపోతున్నారు. లంచ్ చేసి కాసేపు రిలాక్స్ అయిన తర్వాత బయలుదేరుతున్నారు. ఎందుకంటే అక్కడి నుంచి వెళ్ళడం కొంచెం 3.5 hours 3 hours maximum పడుతుంది కాబట్టి ఇంకా ఇప్పుడు బయలుదేరితేనే కానీ సాయంత్రం 7-8 లోపు అయితే ఇంటికి వెళ్ళరు కాబట్టి ఇప్పుడైతే బయలుదేరిపోతున్నారు. ఇంకా లేట్ చేయడము ఎందుకని చెప్పేసి అయితే బయలుదేరారు. మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ పనులు చూసుకోవాలి కదా, అందుకని చెప్పి. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే జాక్ కొంచెం కొత్తగా ఉంది, అంటే ఇప్పుడిప్పుడు అలవాటు అయిపోతారనమాట. అండ్ ఏళ్ళని వదిలేసేసరికి తనకి కొత్తగా ఉంది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన వెంటనే వీళ్ళు అలవాటు అవ్వడానికి కొంచెం టైం పడుతుంది చిన్నపిల్లలకి. ఇంకా వదలలేక వదలలేక వెళ్తున్నారు. ఇక్కడికి వస్తే వీళ్ళు వదలలేరు, అక్కడికి వస్తే వాళ్ళు వదలలేరు అన్నట్టు ఉంటుందన్నమాట. అటు ఇటు ఇంక ఈ 1 ఇయర్ లోపు మాకు ఇలాగే ఉంటుంది. సో ఇంకా పాపం వాళ్ళు విడవలేకైతే వెళ్తున్నారనమాట జాక్ బాబుని. సో ఫైనల్లీ వెళ్ళాల్సి వచ్చింది. And they are happy and we are also happy. ఇంకెళ్ళే కొద్ది టాటాలు బాయ్ బాయ్లు చెప్పుకోవడం సరిపోయింది మాకు. కొత్తగా ఉంది జాక్కి మొత్తం అంతా కూడా. తెచ్చిన స్వీట్ అయితే అపార్ట్మెంట్స్ వాళ్ళకి అయితే ఇస్తున్నాము. సో ఇక్కడితో నా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే like and share and comment, to subscribe to my channel. Thanks for watching. Have a nice day. Take care. Bye.